వాడికి ఆయుధాలు ఎవరో ఇవ్వట్లా, వాడు ఆడో తెచ్చుకోవట్లా, నువ్వే వాడికి ఇస్తున్నావు ఆయుధాలు. తమ్ముడా నువ్వే ఇస్తున్నావు, మనమే ఇస్తున్నావు. మనలో ఉన్న భయము, పిరికితనం వాడికి భలే ఆయుధం. మనలో ఉండే నిరాశ, నిస్పృహ, కృంగుబాటు వాడికి ఆయుధం. అందుకే ఈ నిరాశోళ్ళు, ఈ నిస్పృహలోళ్ళు నా పక్కనుంటే ఉండే వాళ్ళకి దండం పెట్టి పంపిస్తా. అర్జెంటుగా మీరు నా పక్కన ఉండి పోండి, మీరు సైతాను అనుచరులని పంపిస్తా. ఈ నీరసం మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ ఓడిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ దిగజారిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు, ఈ కృంగిపోయిన మాటలు మాట్లాడేవాళ్ళు, చిరాకు నాకు వాళ్ళు ఉంటే ఎందుకు? వాళ్ళు సాతాను అనుచరులు. వాళ్ళు సాతాను గాడికి ఆయుధాలు అందించేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ మాటలు విన్నామంటే మనం పోతాం. నిరాశకి వ్యతిరేకం దేవుని అందలి నిరీక్షణ. దేవుని అందలి నిరీక్షణ. నాకు నా దేవుని మీద ఆశ ఉంది. ఈ స్థితి కాదు, ఇంకా ఇంకా ఇంతకంటే ఇంకా దిగజారిన స్థితికి వెళ్ళినా నా దేవుడు తిరిగి లేపుతాడన్న నిరీక్షణ నాకుంది.